హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే ఈ డ్రై నట్స్తోని పాయసం చేస్తున్నాను. అంటే డ్రై నట్ అండ్ ఇది మ్యాంగో జ్యూస్తోని పాయసం అనమాట. ఇవి రసం తీసుకున్నాను. రసాలు అయితే బాగా స్వీట్ ఉంటాయి కదండి, సో ఆ స్వీట్ ఉన్న రసం మాత్రం తీసుకున్నాను. ప్లస్ ఈ డ్రై నట్ అనమాట. డ్రై నట్స్ రోస్ట్ చేసి ఈ పాయసము చాలా బాగుంటుంది. చూడండి, ఇది వెరైటీ పాయసం అని చెప్పొచ్చు. ప్లస్ ఏంటంటే ఫస్ట్ మనం ఏం చేద్దాము, ఇందులో గీ వేసేసుకొని ఇవన్నీ ఈ డ్రై నట్స్ అన్ని ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలి, గీ రోస్ట్ చేసుకోవాలి. ఈ స్పూన్ వేసేస్తున్నాను. కొంచెం వాటర్ ఉన్నాయి అందులో, వాటర్ తగ్గిన తర్వాత రెస్పాన్స్ బాగుంటుందని, కాకపోతే కొంచెం లైక్స్ పెరగాలి. ప్లస్ ఏంటి అని అంటే నా లైక్స్ పెరిగితేనే నాకు మోటివేషన్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, ప్లస్ షేర్ చేయండి. ఒక స్పూన్ అంతా మరీ ఎక్కువ అవసరం లేదు, చిన్న స్పూన్ తీసుకుంటున్నాను. ఆ స్పూన్ గీ తీసుకోవాలి. తీసుకొని ఈ డ్రై నట్స్ అన్నీ ఫస్ట్ మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ప్యూర్ గీ అనమాట. ఎక్కడ అనంటే ఇది మనం ఇంట్లోనే చేసుకున్న గీ అనమాట. సో దీంట్లో మనం డ్రై నట్స్ అన్నీ వేసేద్దాము. బాదం వేసేస్తున్నాను. ప్లస్ ఇందులో వేసిన ఇంకేంటంటే నేను పంప్కిన్ సీడ్స్ తీసుకుంటున్నాను. Plus watermelon seeds plus kaju అనమాట. ఇది మంచి అంటే క్రీమీష్ కోసం వస్తుంది అనమాట, పేస్ట్లా వస్తుంది. ఇవన్నీ ఒకేసారి వేయించి వేయించేసుకోవడమే. ఇందులో చూడండి, ఇది వాటర్ మిలన్ సీడ్స్. వీటిని రోస్ట్ చేసుకొని ఇది కాస్త రోస్ట్ అవ్వగానే ఇదే మళ్ళీ మనం తీయక్కర్లేదు, జస్ట్ హండ్రెడ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే చాలా he heat బయటకు వచ్చింది కదా ఇందాక. సో ఇవి కాస్త రోస్ట్ అవ్వగానే, మరీ ఫుల్ రోస్ట్ అవ్వకముందే ఈ సేమియా ఇంత కప్పు తీసుకున్నాను అనమాట. ఈ సేమియా ఇందులో వేసేద్దాం. వేయించేసి ఇవన్నీ బాగా రోస్ట్ చేసేసుకొని ఇందులో ఒక టెక్నిక్ ఏంటంటే, ఈ సేమియా ఉంది కదా, ఈ సేమియా రోస్ట్ చేసిన సేమియా ఒక హాఫ్ తీసి పక్కన పెట్టేసుకొని, మనం ఈ కప్పు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ తీసి పక్కన పెట్టుకొని ఈ హాఫ్ ఏవైతే మనం డ్రై నట్స్ ఉంటాయి కదా, ఆ డ్రై నట్స్తోని పౌడర్ చేయాలి. అందుకే ఈ డ్రై నట్స్లో వేసేసాను అనమాట. అంటే అప్పుడు ఎలా వస్తుందంటే థిక్గా చాలా క్రీమీష్గా వస్తుందన్నమాట. సో దీంట్లో మనం వేసేది ఇంకా ఇవి రెండు నానబెట్టిన నానబెట్టిన డ్రా డేట్స్ అనమాట. నైట్ నానబెట్టి పెట్టుకున్నాను ఈ స్వీట్ కోసం. దీన్ని పీసెస్ కట్ చేసి అందులో వేసేసుకోవడమే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే షుగర్ మేము యాజ్ యూజువల్ వేసేసి వేసేసుకోవడమే అనమాట. ఇందులో చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇందులో ఈ పల్పు తీసి మిక్సీ చేసేది కాదు, ఓన్లీ రసం తీసుకున్నాను. రసం డైరెక్ట్గా ఇందులో పిండేయడమే. సిమ్లో పెట్టి వేయిస్తున్నాను, కొంచెం పెంచాను. సేమియా వేగినప్పుడు మంచి ఒకలాంటి గోధుమ స్మెల్ వస్తుంది కదా, సో అలా వచ్చిన తర్వాత తీసేసి దీన్ని పౌడర్ చేసినప్పుడు ఫైన్ పౌడర్ అవుతుంది. సేమియాను రోస్ట్ చేసాం కాబట్టి ఫైన్ పౌడర్ అవుతుంది. అప్పుడు మనం ఈ పాలల్లో ఇవి ఉడికిచ్చేసి మిగతా హాఫ్ సేమియా ఉడికిచ్చేసి పాలు కలిపేసి ఈ పౌడర్ వేసేయడం అనమాట. సో ఇది వేగిపోయింది. వేగిన తర్వాత మళ్ళీ ఇందులో వేయాల్సింది ఒక సిక్స్ తీసుకున్నాను, సిక్స్ కిస్మిస్ అనమాట. కిస్మిస్ కూడా ఇందులోనే పేస్ట్ అయిపోవాలి. పేస్ట్ అయిపోయినప్పుడు ఆ పేస్ట్ ఇందులో కలిసేసి అంటే కొంచెం పులుపు, అంటే లైట్గా పులుపు వస్తుంది, స్వీట్నెస్ ఉంటుంది. ప్లస్ ఇందులో మ్యాంగోది కూడా వేస్తాం కాబట్టి ఇది ఇలా అనమాట. చూడండి డ్రై అయిపోయింది, అంటే I mean roast అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి సేమియా మాత్రం తీసేసుకుందాం, పక్కన పెట్టేసుకుందాం. ఈ నట్స్ అన్నీ అందులోనే ఉంచేద్దామండి. ఏవైనా బై మిస్టేక్ వస్తే మళ్ళీ మనం తీసేసి పక్కన పెట్టేద్దాం.
నట్స్ అన్నీ అలాగే ఉన్నవి. సో ఇవి ఇవి మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో వేసేసుకోవాలి, మిక్సీ పట్టేసుకోవాలి. ఇది కాస్త చల్లారనిద్దాం. ఇందులో అక్కడక్కడ pumpkin seeds plus watermelon seeds ఉన్నవి, పర్వాలేదు. అవి ఉంటే కూడా అవి మనకు సేమియా తినేటప్పుడు క్రంచి క్రంచిగా తగులుతుంటవి. ఇది ఓకే, ఇది పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఈ పౌడర్ చేసేసుకుందాం, డ్రై నట్ ప్లస్ సేమియా పౌడర్. అంటే మన కస్టర్డ్ పౌడరు అలాంటిది ఏమి మనకు బయట దొరికే కస్టర్డ్ పౌడర్ అలాంటిది ఏమి లేకుండా ఇది అనమాట. ఇప్పుడు మనం వాటర్ వేసేద్దాం. ఎంత క్వాంటిటీ అనేది చూసుకొని మన ఫోర్ మెంబర్స్కి సరిపడా నేను చేస్తున్నాను అనమాట. సో ఇందులో వన్ లీటర్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. సో హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట, అంతే. ఈ డ్రై నట్స్తోని ప్లస్ ఈ ప్లస్ ఈ పౌడర్ ఉంది కదా, సేమియా పౌడరు, సో దాంతో మనకు చిక్కదనం వచ్చేస్తుంది అనమాట. ఈ వాటర్ కంప్లీట్గా వేసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేద్దాం. ఇది ఫుల్లో పెట్టి మరిగిచ్చేద్దాం. తప్పకుండా కామెంట్ పెట్టండి ప్లీజ్, అసలు మీరేం కామెంట్ పెట్టట్లేదు. సో ఇప్పుడు ఇవి వాటర్ మరిగిపోతున్నవి. ఈ సేమియా లైట్ డ్రై నట్స్ ఉన్నవి ఇందులో వేసేస్తున్నా. ఇది ఉంది కదా డేట్స్, కట్ చేసేసుకుందాం. డ్రై డేట్స్ నైట్ నానబెట్టి పెట్టాను, అప్పుడు మనం స్వీట్ తినేటప్పుడు మిడిల్లో వస్తుంది. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది చూడండి, ఇంత వాటర్ ఉన్నది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందులో ఏవైతే డేట్స్ వేసుకున్నామో డ్రై డేట్స్ నానబెట్టినవి అవి కూడా వేసేద్దాం. ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలాచీ పౌడరు ప్లస్ కొంచెం షుగర్ వేసేసి మంచి స్మెల్ వస్తుంది, వేసాను. ఇది మిక్సీ పట్టేద్దాం.
సో ఇప్పుడు మనము డ్రై నట్ అంతా పౌడర్ చేసేసుకున్నాము. చూడండి, ఫైన్ పౌడర్ చేసేసుకున్నాను. సో ఇది ఇందులో వేసేద్దాం. ఇందులో సేమియా పౌడర్ కూడా ఉంది కాబట్టి బరక బరక తెలుస్తుంది మనకు. మరీ పిండిలా సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక బరకగా ఉంటుంది. ఇందులో ఈ పౌడర్ వేసినాక ఇమీడియట్గానే మనం షుగర్ వేసేసేయాలి. నేను కప్పు తీసుకున్నాను, ఇందులో హాఫ్ వేద్దాము, ఎందుకంటే మ్యాంగో వేస్తా కాబట్టి అది ఇది స్వీట్ ఎక్కువైపోతుందని. మీరు కావాలనుకుంటే ఈ కప్పు వేయొచ్చు, కొంచెం తక్కువనే ఉంటే బెస్ట్ అనేసి ఇంత ఆపాను. మిల్క్ వేసేద్దాం. థిక్గా థిక్ పాయసంలా వచ్చేస్తుంది. ఎందుకు అంటే అది మనం పౌడర్ చేసాం కాబట్టి. ప్లస్ మరీ పిండి పిండిలా కాకుండా సాఫ్ట్గా కాకుండా కొంచెం బరక బరక పాయసం అనమాట, బాగుంటుంది. ఈ పాయసం వైట్ పాయసము ప్లస్ మ్యాంగో పాయసం రెండు చూపిస్తాను మీకు. ఇది డ్రై నట్ పాయసం, ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మ్యాంగో ఉంది కదా, ఈ మ్యాంగో జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేసేద్దాం. సో ఈ జ్యూస్ అనమాట ప్యూర్ పల్ప్, పల్పు మనం సపరేట్గా తీసి మిక్సీ పట్టకుండా పట్టకుండా ఇవి జ్యూసెస్, ఇవి జ్యూసులున్న మామిడి పళ్ళు రసాలు. సూపర్ ఉందండి. డ్రై నట్స్ తగులుతున్నవి, ప్లస్ నేను డేట్స్ వేసాను కూడా కదా, అది అది పంటికి తగులుతుంది. లైట్ మ్యాంగో ఫ్లేవర్ లైట్ తగులుతుంది అనమాట. మరి నేను ఎక్కువ హాఫ్ మాత్రమే ఇందులో రసం వేసాను. సో అంత మంచి టేస్ట్ ఉందండి. తప్పకుండా ఈ నా రెసిపీ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.